అందరికీ ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు తెలుసుకుందాము. ఎక్కడ బ్రాహ్మణుల సంఘటన ఉంటుందో అదే మధువనము. ప్రతి విదేశీ స్థానం మధువనంలా తయారు చేయండి. మధువనం తయారు చేస్తే అక్కడికి బాప్దాదా వస్తారు. ఎందుకంటే బాప్దాదా ప్రతిజ్ఞ మధువనంలో రావటము. ఎక్కడ మధువనం అక్కడ బాబా ఉంటారు. ఇక ముందు ముందు చాలా అద్భుతాలు జరుగుతాయని పరమాత్మ అంటున్నారు. ఇది సత్యమైన అభ్యాసం. ఇది అనేక యథార్థ అయథార్థ అభ్యాసాల ముందు ప్రత్యక్షమైపోతుంది. ఇప్పుడు శివ బాబా ద్వారా సహజంగా మరియు చాలా ఖజానాలు లభించిన కారణంగా అప్పుడప్పుడు స్వయం యొక్క మరియు ఖజానాల విలువను సాధారణంగా భావిస్తున్నారు. కానీ ఒక్కొక్క మహావాక్యం ఒక్కొక్క సెకండ్ మరియు ఒక్కొక్క బ్రాహ్మణ జీవితం యొక్క శ్వాస విలువ ఇక ముందు ఎక్కువగా అనుభవం చేసుకుంటారు. ఇప్పుడు మీరు ఇతరులను ఆహ్వానిస్తున్నారు, కానీ మీరు సెకండ్ సెకండ్ కలుసుకోవటానికి చాలా చాలా శ్రమిస్తున్నారు. మిమ్మల్ని కలుసుకునివ్వడం నివ్వండి అంటారు మమ్మల్ని. మీ విలువ మీకంటే ఇతరులు ఎక్కువగా గ్రహిస్తారు. ఇప్పుడు స్వామర్థనం సాధారణత మీకు ఎక్కువైన కారణంగా మీ శ్రేష్టతలను మర్చిపోతున్నారు అని పరమాత్మ అంటున్నారు. అంటే పరమాత్మ తెలుసుకున్న మీరు చాలా శ్రేష్టమైన ఆత్మలు, అద్భుతమైన ఆత్మలు, మీ విలువ మీకు తెలియట్లేదు అని పరమాత్మ పిల్లల యొక్క విలువని తెలియజేస్తున్నారు. పగలు నిద్రపోయి రాత్రి మేలుకొని యోగం చేసుకోవాల్సిన రోజులు కూడా రానున్నాయి. ఇప్పుడు మధువనంలో కుర్చీలు లభిస్తున్నాయి. ముందు ముందు కుర్చీలు సరిపోక పర్వతాలనే కుర్చీలుగా చేసుకుని యోగం చేసుకోవాల్సి వస్తుంది. అది ఇప్పుడు నుండి సిద్ధి స్వరూపంగా అనుభవం చేసుకుంటే సాధనాలకి అతీతంగా అయ్యి విజయం పొందగలరు అని పరమాత్మ అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.